కావ్యని అంతం చేయాలని చూసి అడ్డంగా దొరికిపోయిన రుద్రాణిని షూట్ చేయబోయిన ఇందిరాదేవి ఆనందంలో రాజ్, అపర్ణ, షాక్లో ధాన్యలక్ష్మి, అనామిక. ఇంతకు కావ్యని అంతం చేయాలని చెప్పి రుద్రాణి ఎలా దొరికిపోయింది? మరి రుద్రాణిని ఇందిరాదేవి షూట్ చేయాలనుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా రాజ్ కావ్యలు అమెరికా వెళ్తున్నారనే విషయం తెలుసుకున్న రుద్రాణి ఇక వాళ్ళని ఎలా అయినా సరే అందరిలో అవమానపరచాలి అనుకుంటుంది. ఆ విషయాన్ని ధాన్యలక్ష్మికి చెప్తుంది. కానీ అపర్ణ ఊహించని రీకౌంటర్ ఇవ్వడంతో రుద్రాణి నోరు మూసుకుంటుంది. ధాన్యలక్ష్మి సైలెంట్గా వెళ్ళిపోతుంది. వాళ్ళు అన్నట్టు మూడు నెలలు చూస్తాను, ఆ తర్వాత మాట్లాడతాను అంటుంది. ఇలా మొత్తం మీద ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఊరుకునే పరిస్థితి అపర్ణ తీసుకొస్తుంది. ఇంకేముంది, అంతా సైలెన్స్. ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా చాలా తెలివిగా చాలా చక్కగా వాళ్ళు అనుకున్నది చేయటానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు మొదలు పెడతారు. ఇక ఇలా ఉన్నటువంటి టైంలోనే రుద్రాణి అయితే ఎవరికి చెప్పినా కూడా ఉపయోగం లేదు, ఏం చేసినా కూడా ఉపయోగం లేదు, కాబట్టి నేను చేయాల్సింది ఒక్కటే, ఒకే ఒక్క ఆలోచనతో నేను ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఇక తను అనుకున్నది అనుకున్నట్టుగా చేయటం కోసం ప్లాన్ చేసుకుంటుంది ఇక రుద్రాణి. అలా ప్లాన్ చేసినటువంటి రుద్రాణి రాహుల్ తోటి ఒక ట్యాబ్లెట్ పేరు చెప్పి ఆ ట్యాబ్లెట్స్ ఒక డజన్ కావాలని చెప్పి చెప్తుంది. ఇక రాహుల్ ఆ ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి ఇస్తాడు. అవన్నీ తీసి జాగ్రత్తగా మొత్తం అన్నీ కూడా పౌడర్ చేసుకుని పేపర్లో చుట్టి పెట్టుకుంటుంది. ఇందిరాదేవి అనుకోని విధంగా ఆ ట్యాబ్లెట్స్ని అన్ని రుద్రాణి తీయడం, ఆ తర్వాత ఆ వేఫర్ని డస్ట్బిన్లో పడేయడం, వాటన్నిటినీ కూడా పౌడర్ చేసి పొట్లంలా కట్టుకోవడం చూస్తుంది. ఎందుకు ఇదంతా చేస్తోంది? అసలు అన్ని ట్యాబ్లెట్స్ ఒకేసారి తీసి పౌడర్ ఎందుకు చేసింది? ఇది ఎవరినో ఏదో చెయ్యాలనుకుంటోంది, దీన్ని గమనిస్తూ ఉండాలి అనుకుంటుంది ఇందిరాదేవి. అలా అనుకున్న తర్వాత అసలు ఆ ట్యాబ్లెట్స్ ఏంటా అని చెప్పి రుద్రాణి వెళ్ళిపోయాక ఆ ట్యాబ్లెట్స్ వేఫర్ తీసుకొచ్చి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి ఫోన్ చేసి ఇవి దేనికి సంబంధించినవి అంటే, అవి పాయిజన్కి సంబంధించినవమ్మా, ఆ ట్యాబ్లెట్స్ని ఎవరు వాడకూడదు, ఇన్ కేస్ అవి వాడితే కనుక బ్లడ్ వెజల్స్ అన్నీ అదే నరాలన్నీ కూడా చిట్లిపోయి రక్తం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, అలాంటి సంబంధించిన ట్యాబ్లెట్స్ అంటే ఇలాంటివి ఎందుకు తయారు చేస్తారు అని చెప్పని అంటే కొన్ని కొన్ని వాటికి ఇలాంటివే కావాలి, అందుకోసమే తయారు చేస్తారు, అసలు ఇది డాక్టర్ చెప్పకుండా ఎవరూ కూడా అమ్మడానికి లేదు కదా అని చెప్పి అంటే ఇకప్పుడు సరే అయితే అని ఇందిరాదేవి ఫోన్ పెట్టేస్తుంది. అంతే, ఇది ఎవరికి వాడాలనుకుంటుందో వాళ్ళు చనిపోవాలని చెప్పి ఇదంతా ప్లాన్ చేసిందనమాట అనుకుంటుంది ఇందిరాదేవి.
ఇక అనుకుని జాగ్రత్తగా రుద్రాణిని గమనిస్తూ ఉంటుంది. రాజ్ కావ్య వాళ్ళ ఏర్పాట్లలో వాళ్ళు ఉంటారు. వీసా పనంతా పూర్తయిపోతుంది. వాళ్ళు అమెరికా వెళ్ళడానికి అన్ని సిద్ధం చేసుకుంటూ ఉంటారు. కావ్య అయితే ఉన్న చీరల్నే మొత్తం ఒక డజన్ వరకు సర్దుకుంటుంది. అపర్ణ వచ్చి కావ్య నెత్తి మీద ముట్టి, ఇదిగో డబ్బులు తీసుకొని వెళ్ళి షాపింగ్ చేసుకుని మంచి మంచి డ్రెస్సెస్ కొనుక్కో అంటుంది. వద్దత్తయ్య, అక్కడికి వెళ్ళి మన సంస్కృతిని వాళ్ళకి చూపించితే బాగుంటుంది, కానీ వాళ్ళకలా మనం మారిపోతే బాగోదు కదా, అందుకే నా దగ్గర ఉన్నవే తీసుకెళ్తున్నానంటే సరే పట్టు చీరలన్నా కొనుక్కోవే అని చెప్పని అంటుంది. మీరు నాకు పెళ్లికి బోలెడన్ని పట్టు చీరలు కొన్నారు, అదేలే మా స్వప్నక్కకి కొన్నారు, ఆ తర్వాత నాకు ఎన్ని చీరలు కొన్నారు మీరు అని చెప్పని అంటుంది. సరే లేగవే, ఇప్పుడు ఇవి తీసుకెళ్తావా తీసుకెళ్ళవా అంటుంది. వద్దత్తయ్య అంటే నీకు అక్కడికి వెళ్ళాక చేతిలోకి ఉంటాయి, డాలర్స్ చేసుకుని చేతిలో ఉంచుకో, ఇవి నా పుట్టింటి వాళ్ళు నాకు ఇచ్చిన దుగ్గిరాల వాళ్ళ ఆస్తి కాదలే అంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య ఆ డబ్బు తీసుకుని ఫారెన్ ఎక్స్చేంజ్లో ఆ డబ్బుని మార్చి జాగ్రత్తగా చేతిలో పెట్టుకుంటుంది. ఇక రాజ్ కూడా మొత్తం అన్నీ సిద్ధం చేసుకుని అమెరికా వెళ్ళడానికి రెడీ అయిపోతూ ఉంటారు. ఇంకేముంది, రెండు రోజుల్లో ప్రయాణం. ఇది ఇక్కడి నుంచి కదిలిందంటే అయితే అక్కడ సెటిల్ అయిపోతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది వెళ్ళకూడదు అని ప్లాన్ చేస్తుంది రుద్రాణి. అలా ప్లాన్ చేసినటువంటి రుద్రాణి చాలా తెలివిగా ఒక ఆలోచన చేస్తుంది. కావ్య అందరూ భోంచేసిన తర్వాత లాస్ట్లో భోంచేయటం తనకు అలవాటు కాబట్టి భోజనం అందరూ చేసి పైకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఈ పౌడర్ని ఉన్న దాంట్లో కలిపేసి కావ్య తిన్న తర్వాత మిగిలింది పారేసే డ్యూటీ కూడా తనే చేయాలి అనుకుంటుంది రుద్రాణి. ఇక దాంతో ఇందిరాదేవి ఆల్రెడీ రుద్రాణి మీద డౌట్ ఉంది కాబట్టి జాగ్రత్తగా తన్ని గమనిస్తూనే ఉంటుంది. ఇక రుద్రాణి అందరూ లోపలికి వెళ్ళిపోయారు, ఎవరికి వాళ్ళు తినేశారు, ఇంకా కావ్య ఒక్కతే మిగిలింది అనుకుని అప్పుడొచ్చి ఆ భోజనంలో ఆ పౌడర్ని కలుపుతూ ఉంటుంది. ఇందిరాదేవి అది చూస్తుంది, ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇదంతా చేస్తోంది కావ్య గురించి అనమాట. ఎలా అయినా కావ్యని హతమార్చాలని రుద్రాణి అనుకుంటోందనమాట. చాలా తెలివిగా చేస్తున్నావు రుద్రాణి, నిన్ను వదిలే ప్రసక్తే లేదు రుద్రాణి అని చెప్పేసేసి అనుకుంటూ ఇక కావ్య దగ్గరకు వెళ్ళి ఈ పూట వాడిని తీసుకొని బయటకు వెళ్ళి భోంచేసిరా అని చెప్పి చెప్తుంది. ఏమైంది నా అమ్మమ్మగారు అంటే, ఏరా రాజ్, నేను చెప్తే నువ్వు వినవా, తిరిగి ప్రశ్నిస్తావా అంటే, లేదమ్మా, లేదు నానమ్మా, ఏమైంది, ఏం చేయమంటావు అంటే, కావ్యను తీసుకుని వెళ్ళి బయట తను ఏం తింటానంటే అది తినిపించి షికార్లు కొట్టి మంచి కిళ్ళి వేసుకుని రండి అని చెప్పి చెప్తుంది. సరే అయితే అలాగేనమ్మమ్మ, అలాగే నానమ్మ అని చెప్పేసి కావ్యం తీసుకుని ఇక బండి మీద షికారు వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా రావట్లేదు కావ్య భోజనానికి అని చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఈలోపు ఇందిరాదేవి వస్తుంది. ఏంటి రుద్రాణి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అంటే, కావ్య భోజనానికి రాలేదేంటమ్మా అని చెప్పని అంటే, కావ్య ఎప్పుడో తింటుంది, అయినా ప్రతిరోజు ఏదో కావ్య ఎప్పుడు తింటుందా అని చెప్పి తనకి దగ్గరుండి వడ్డించేదానిలాగా ఎందుకు ఇప్పుడు కావ్య కోసం ఎదురు చూస్తున్నావు అంటుంది ఇందిరాదేవి. అది కాదమ్మా, అందరం తినేసాం కదా, ఇక తను కూడా తినేస్తే పని అయిపోతుంది కదా, అర్ధరాత్రి వరకు లైట్లు వేసి ఉంచితే కరెంటు బిల్లు ఎక్కువ రాదు అంటుంది. ఏంటి నువ్వు ఇంటి కరెంటు బిల్లు గురించి పొదుపు గురించి ఆలోచిస్తున్నావు, మాట్లాడుతున్నావు, బాగుంది, చాలా బాగుంది అని చెప్పని అంటూ సరే ఇంతకీ కావ్య తినడానికి ఏం మిగిలిందో అని చెప్పి చూసి బాగానే ఉన్నాయే, పర్వాలేదులే, దానికి అసలు అరాకొరాగా మిగిల్చారేమో అనుకున్నాను అని చెప్పేసి అంటూ సరే గాని నాకు ఆకలేస్తోంది అన్నం పెట్టు అంటుంది. వామ్మో ఇప్పుడేంటి ఇది మా అమ్మ తింటుందా ఏంటి? నాకు ఈ ఇంట్లో కాస్తో కూస్తో సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారంటే అది మా అమ్మ నాన్నే. ఇప్పుడు వీళ్ళల్లో ఎవరిని పోగొట్టుకున్నా నాకే నష్టం. కాబట్టి ఈ అన్నం ఎలా అయినా మా అమ్మ తినకుండా చూడాలి, కావ్య వచ్చేసేలా చూడాలి దేవు చూడు దేవుడా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇందిరాదేవికి కావ్య ఫోన్ చేసి అమ్మమ్మ గారు మీకేమన్నా తీసుకురమ్మంటారా అనగానే నాకేమీ వద్దే మనవరాలా, నువ్వేం కావాలంటే అది తిను, చక్కగా మంచి జామ్ జామ్ మిఠాయి కిళ్ళి వేసుకుని ఇంటికి వచ్చేసేయండి అని చెప్పని అంటుంది. ఎవరినమ్మా మిఠాయి కిళ్ళి వేసుకుని ఇంటికి రమ్మని చెప్తున్నావు అంటే కావ్యరాజుని అంటుంది. అంటే కావ్యరాజు ఇంట్లో లేరా? కావ్య ఇప్పుడు భోజనం చేయడానికి రాదా ఏంటి అంటే రాదు, అది రాజుతో కలిసి బయటకు వెళ్ళింది, ఇద్దరు బయటే భోంచేసుకుని కిళ్ళి వేసుకుని వస్తారు, ఏ నీకేమైనా అభ్యంతరమా అంటుంది. అయ్యో అది కాదమ్మా, ఇప్పుడు ఇదంతా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ ఆ టాబ్లెట్స్ తెప్పించాలా అనుకుంటూ ఉంటుంది. సరే సరే భోజనం ఎందుకు వేస్ట్ అవడం, నాకు పెట్టేసేమన్నాను కదా, నువ్వు నేను చేకో కొంచెం తినేద్దాంరా అంటూ ఉంటుంది ఇందిరాదేవి. అసలే కావ్య రేషన్కి కూడా అదే భోజనానికి కూడా రేషన్ పెట్టేసింది కదా అంటూ ఉంటే అయ్యో ఇది వద్దులే అమ్మా, ఇప్పుడు వద్దులే అమ్మా అని చెప్పని అంటుంది రుద్రాణి. ఈలోపే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు వస్తారు. ఏమైంది, ఎందుకు రుద్రాణి అంత గట్టి గట్టిగా అరుస్తోంది అంటూ ప్రకాశం ధాన్యలక్ష్మి, ఇటు నుంచి అపర్ణ, సుభాష్ అందరూ బయటకు వస్తారు. అలా వచ్చిన తర్వాత చుట్టూ చూసి ఏం జరిగింది, కావ్యరాజేరి అంటే వాళ్ళు భోజనానికి బయటకు వెళ్ళారులే, నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టమంటే రుద్రాణి అన్నం పెట్టదేంటి అంటే నేను వడ్డిస్తాను ఉండండి అత్తయ్య అంటూ ధాన్యలక్ష్మి వస్తుంది. అయ్యో ధాన్యలక్ష్మి వద్దని చెప్తున్నాను కదా, అమ్మ ఈ టైంలో తింటే అజీర్తి చేస్తుంది అనగానే ఏమీ చేయదు, నాకు బాగానే ఉంది కానీ నువ్వు అన్నం పెట్టు ఇటివ్వు అని చెప్పి ఇందిరాదేవి చేతిలోంచి లాక్కోబోతుంటే ధాన్యలక్ష్మి వచ్చి వద్దులేండి అత్తయ్య నేను పెడతాను ఉండండి అని రుద్రాణి చేతిలోంచి గిన్నె లాక్కుంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో రుద్రాణి గిన్నెను చేజారు చేస్తుంది. ఇదేంటి అలా పడేశావు అని చెప్పని సరే కర్రీ పడిపోతే పడిపోయింది, అన్నం పెట్టేసేయమ్మా పెరుగన్న వేసుకు తింటాను అంటుంది. రైస్లో కూడా కలిపేసింది కదా, ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆ రైస్ బౌల్ని కూడా కింద పడేస్తుంది. ఏంటి రుద్రాణి ఏం చేశావు, ఆ రైస్ని ఆ కర్రీని ఎందుకు అలా పడేశావు అని చెప్పేసేసి అపర్ణ అంటూ ఉంటే అబ్బే అదేం లేదు వదినా, ఎందుకు ఈ టైంలో అంటే వినదేంటమ్మా అని చెప్పని అంటే మరి ఇదే భోజనం కావ్య తినాలి అని చెప్పి ఎదురు చూస్తున్నావు, నేనెందుకు తినకూడదు, సరే నువ్వైనా తిను, ఆ ఫ్రై ఉంది కదా తిను అని చెప్పేసేసి అంటే ఉత్తి ఫ్రై ఎలా తింటారమ్మా అంటే పర్వాలేదు ఒక రెండు పీసులు తిను అంటుంది. అయ్యో అమ్మా అసలు ఇప్పుడు నాతో ఏదో ఒకటి తినిపించాలని కంకణం కట్టుకున్నట్టున్నావే అంటుంది.
తినమ్మా, నేను చెప్తున్నాను కదా తిను అని రుద్రానికి తినిపించే ప్రయత్నం చేస్తే రుద్రాణి వెంటనే ఇందిరాదేవి చేతిని పక్కకు నెట్టేస్తుంది. ఆ ఫ్రైని కింద పడేస్తుంది. వెంటనే ఇందిరాదేవి రుద్రాణి చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఎవ్వరికీ ఏమీ అర్థం కాదు. రాక్షసి, ఏమనుకున్నావే నువ్వు? నా మనవరాల్ని చంపటానికి పౌడర్లు టాబ్లెట్లు పౌడర్ చేసి వీటిలో కలుపుతావా? ఆ మాత్రలతోటి ఈ అన్నం శుభ్రంగా పాయిజన్ అయిపోతే అది తిని కావ్య మంచాన పడుతుంది, చచ్చి పైలోకానికి పోతుంది అని చెప్పేసేసి ప్లాన్ చేస్తావా అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా అంటే, నువ్వు ఆ ట్యాబ్ ఆ మాత్రలు తెప్పించటము తెలుసు, పొడి కొట్టి పొట్లం కొట్టడము తెలుసు, దాన్ని కలపడము తెలుసు, అది కావ్య తినాలని నువ్వు ప్లాన్ చేయడము తెలుసు, అందుకే అందుకే ఇదంతా చేశాను అని చెప్పి గబగబా గదిలోకి వెళ్ళి రివాల్వర్ తీసుకొచ్చి రుద్రాణి తలకి గురి పెడుతుంది. ఒక్కసారిగా రుద్రాణి ఏంటిదంతా, ఏంటండి ఏంటిదంతా అని చెప్పని అంటూ ఉంటే, అవును ఏంటిదంతా, నిజంగానే కదా ఏంటిదంతా, అసలు ఎందుకు ఇలా జరుగుతోంది చెప్పు చెప్పు రుద్రాణి, ఎందుకు నువ్వు కావ్యం చంపాలనుకున్నావు, ఎందుకు నువ్వు ఈ ఇంటికి నమ్మక ద్రోహం చెయ్యాలనుకున్నావు, ఎందుకు తెన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావు, ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి కప్పు కింద ఉంటూ ఈ ఇంటి భోజనం తింటూ ఇంట్లో వాళ్ళెవరూ బాగుండకూడదని ఎందుకు కోరుకుంటున్నావు? అసలు నువ్వు లేకపోతే నా కుటుంబం సంతోషంగా ఉంటుంది, నా బిడ్డలు హాయిగా ఉంటారు, నా మనవడు రాహుల్ కూడా వాడి పెళ్ళంతో శుభ్రంగా కాపురం చేసుకుంటాడు, ఆ స్వప్నకి వాడిని వంచే టాలెంట్ ఉంది, నీ వల్లే వాడి కాపురం నాశనం అయిపోయి వాడి జీవితం నాశనం అయిపోతుంది, అన్నిటికీ మూల కారణం నువ్వే, నువ్వు ఉండకూడదు, నువ్వు చచ్చిపోవాలి అంటూ ఇక ఇందిరాదేవి అయితే రుద్రాణిని చంపే ప్రయత్నం చేస్తుంది. దాంతో ఇక ఒక్కసారిగా కంగారు పడిపోతూ రుద్రాణి క్షమించమ్మా, దయచేసి నన్ను క్షమించమ్మా అని చెప్పేసేసి ఇందిరాదేవి కాళ్ల మీద పడుతుంది. ఈలోపు కావ్యరాజు రావటం, అలా వచ్చిన కావ్యరాజు విషయం మొత్తం తెలుసుకుని రాజ్ రుద్రాణి వంక చూస్తూ, చిచి ఇంత చీప్గా బిహేవ్ చేస్తావు అనుకోలేదు దత్త, ఇంతలా ఆలోచిస్తావని, ఇంత దిగజారిపోతావని నేను అస్సలు ఊహించలేదు అంటూ ఉంటే కావ్య మాత్రం రుద్రాణి వంక చూసి, గెలవలేక ఓటమిని ఒప్పుకోలేక ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అయితే మీరు లేదా నేను ఎవరో ఒకరం పోవాలి అనేది మీ ఇది, సో దాన్ని ఇలా చేశారనమాట అంటూ ఇక కావ్య పైకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మొత్తానికి ఇందిరాదేవి రుద్రాణి చేసిన పని ఎక్స్పోజ్ చేయడంతో పాటు రుద్రాణి చంపే ప్రయత్నం చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.